ఇంకా పలు తాజా సమాచారానికి అందుబాటులో ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ డిమాండ్. జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం తాళ్ల ధర్మారం కమ్మునూర్ కోల్వాయి తుంగూర్ బీర్పూర్ తడిసిన వడ్ల సెంటర్లను సందర్శించిన రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లనే అకాల వర్షాలకు వడ్లు మరియు వడ్ల బస్తాలు పడిసినాయని గవ్వల శ్రీకాంత్ అన్నారు. గత నెల రోజులకు పైన కోసి సెంటర్లో ఆరబెట్టి మసూర్ వచ్చిన వడ్లు జోకకుండా జోకిన వడ్లు వాహనాలలో తరలించకుండా కావాలని సొసైటీ అధికారులు ఐకెపి అధికారులు నిమ్మకు నేరెత్తినట్టు వేవరించడం వలన వడ్లు వడ్ల బస్తాలు తడిసినాయాని అన్నారు. దేశంలో రాష్ట్రంలో లారీలు డీసీఎంలు వాహనాలు లేవా ఎందుకు సెంటర్లలో ఇన్ని రోజుల తరబడి వడ్లు ఉన్నాయని ప్రశ్నించారు. రైతులని నట్టేట ముంచటానికి ఎంత లేటుగా జోగితే అంత కమిషన్లు వస్తాయని లేదా ఎక్కువ తూకం మూడు నుంచి ఐదు కిలోలు అదనంగా బస్తకు తీసుకెళ్లచ్చని వాటిని వివిధ పేర్ల మీద డబ్బులు సంపాదించావచ్చని భావించి రైతుల జీవితాలతో చేలగాటమాడుతున్నారని గవ్వల శ్రీకాంత్ అన్నారు. వెంటనే తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వమే బాధ్యత వహించి యథావిధిగా కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
గత రెండు రోజుల నుంచి భారీ వర్షాలతో తెలంగాణ రాష్ట్రంలో అతలకుతలం అవుతూ ఉంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అట్లాగే ఐకేపీ, మరి సొసైటీల చైర్మన్లు, అధికారులు ఏ ఏసీల కింద పండుకున్నారని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే గత నెల నెల పదిహేను రోజుల నుండి రైతులు పంట పండించి వడ్లని వడ్ల సెంటర్లో తీసుకొచ్చి మరి అమ్ముకోవడానికి రాత్రి పగలు ఇక్కడ ఉండి చూస్తూ ఉంటే ఈ అడ్లు ఏ విధంగా తడిసిపోతున్నాయో ఒకసారి చూసి ఆలోచించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలం పెంబట్ల గ్రామ పంచాయతీలో ఈ దుస్థితి ఉంది. ఎందుకంటే అదేవిధంగా కోనాపూర్, ఈ కోనాపూర్ సెంటర్లో చూ మనం చూస్తూ ఉంటే ఎంత దరిద్రంగా ఘోరంగా ఉందో ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తూ ఉన్నాం. ఒకటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు నష్టపరిహారంగా లేదా తడిసినటువంటి ధాన్యాన్ని ఏ విధంగా కొనుగోలు చేస్తారు, బస్తాలను కానీ ఏ విధంగా కొనుగోలు చేస్తారు, మీరు ఎలాంటి నష్టం జరగకుండా కోత విధించకుండా ఉన్నది ఉన్నట్టుగానే ప్రభుత్వం కొనుగోలు చేసి రైతులందరికీ ఖచ్చితంగా మరి ఆ ధాన్యాన్ని కొనుగోలు చేసి నష్టం ఇవ్వాలని చెప్పేసి డబ్బులు కూడా జమ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రైతుల యొక్క దుస్థితిని మీరు అర్థం చేసుకొని రైతులకు సహకరించకపోతే రాబోయే కాలంలో రైతులు మీ గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మేము మనవి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ తడిసిన ధాన్యాన్ని బస్తాలని వెంటనే డీసీఎంలను కానీ లారీలను కానీ పంపించి తీసుకెళ్లాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే రైతుల దగ్గర మరి రైతులకు మరి ఏ విధంగా అయితే మేము మరి ధాన్యం పెట్టుకోవడానికి చాలా అనేక ప్రాంతాల్లో మరి అనేకమైనటువంటి గోదాములు ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ ఎక్కడ ఉన్నాయో చెప్పాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మిల్లర్ల దగ్గర స్థలం లేదా? మిల్లర్లు ఎందుకు కొనుగోలు చేయడం లేదు? ఎందుకు తీసుకోవడం లేదు? ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? ఎందుకు అడగడం లేదు? ఎందుకు సీరియస్ యాక్షన్ తీసుకోవడం లేదో మరి ప్రభుత్వమే సమాధానం చెప్పాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ముందు ముందు సూపు లేకపోవడం, ధాన్యాన్ని కొనుగోలు చేయకపోవడమే దీనికి ప్రధాన బాధ్యత వయస్సు. తడిసిన ధాన్యాన్ని బస్తాలని ఖచ్చితంగా తీసుకెళ్లాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ఈ దేశంలో కానీ రాష్ట్రంలో లారీలు డీసీఎం లేరా, వాహనాలు దొరకలేమంటారు. అసలు ఏమి వాహనాలు లేకుండా లేవా? ట్రాక్టర్లకు పని లేకుండా అనేక ట్రాక్టర్లు ఉన్నాయి, అసలు మిల్లులు లేవా? కాబట్టి వెంటనే కొనుగోలు చేయాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. కుప్పలు అనేది సంచులు వించులంతా మొత్తం అటు వెనక తీసి కొంచెం దగ్గరికి మాట్లాడతా, అటు కూడా సైడ్లో ఇది కూడా వీడియో. గత రెండు రోజుల నుండి అటు వాతావరణ శాఖ మూడు రెండు రోజులు మూడు రోజుల నుంచి ఐదు రోజుల వరకు వర్షాలు ఉన్నాయి, భారీ వర్షాలు ఉన్నాయి, వడగాళ్ళు ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నా. కేంద్రంలో ఉన్న బీజేపీ నరేంద్ర రెడ్డి ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా మరి అరుగాలం కష్టపడి సెంటర్లలో తీసుకొచ్చి పోసినటువంటి వడ్లు ఒక మొలకచ్చేట విధంగా అంత పరిస్థితి ఏర్పడిందంటే ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యము, సొసైటీల నిర్లక్ష్యము, ఐకేపీ అధికారుల నిర్లక్ష్యము ఎంత జరుగుతుందో మనకు స్పష్టంగా కనబడుతూ ఉంది. రైతులు రోడ్ల మీదకి వచ్చి అవ్వా అయ్యా అని ఏడ్చేటువంటి పరిస్థితి. ఇంటికాడ భార్య పిల్లలను చూసుకో చూడకుండా మరి పొలాలకి వెళ్ళి వరి ఏ విధంగా ఉంది, మరి ఏ రోగం వచ్చింది, రోగాలకు మందులు కొట్టుకు తీసుకొచ్చి అవన్నీ ఇంత కష్టపడి సెంటర్లో తీసుకొచ్చినటువంటి తర్వాత కూడా నెల నెల పదిహేను రోజుల నుండి మరి అట్లు జోకే వాళ్ళు జోకిన బస్తాలు తీసుకుపోయే వాళ్ళు లేరు. ఈ దేశంలో, రాష్ట్రంలో లేదా ప్రపంచంలో లారీలు లేవా, డీసీఎం లేవా, అసలు వాహనాలే లేరా, అధికారులు లేరా, ప్రభుత్వమే లేదా? ఇంత దుర్మార్గమైనటువంటి వ్యవస్థ రా అట్లా రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు ఉన్నాయనేటువంటిది ప్రశ్నార్థకంగా ఉంది. ఎందుకంటే మరి ఈ మొలకొచ్చినటువంటిది ఈ తడిసిన ధాన్యాన్ని ఇప్పుడు మిల్లర్లకు పోతే నలభై కిలోల బస్తాకు పది కిలోలు కోత వస్తూ అంటాడు. మంచిగా ఉన్నటువంటి ఆట తీసుకుపోతేనే కోత రెండు కిలోల నుంచి ఐదు కిలోల వరకు కోస్తూ ఉన్నారు. మరి ఇంత రైతులని నట్టేట ముంచుతూ దోపిడీ చేస్తున్నటువంటి ప్రభుత్వాలు మీకు ఎందుకు? మీరు దిగిపోండి. మంచి రైతులకు న్యాయం చేసే వాళ్ళన్నా ఎక్కుతారు కదా. మరి రైతులు కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. అయ్యెక్కితే అవ్వ, అవ్వెక్కితే అయ్యా. అదే అయితే టీఆర్ఎస్ లేకుంటే కాంగ్రెస్ లేకుంటే బీజేపీ తప్ప ఎవ్వరిని కోటేయరు మన వాళ్ళు కూడా. రైతుల గురించి కొట్లాడే వాడికి ఎవరు లేరు. ఒకవేళ కొట్లాడిన ఏదైనా నమ్మకం నిమ్మకం రేగుతున్నట్టుగా తప్ప ఏం లేదు అన్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. కాబట్టి అదేవిధంగా ఇటు సొసైటీలు కానీ, ఐకే ఐకేపీలు కానీ, మిల్లర్లు కానీ, అటు అధికారులు కానీ, అట్లాగనే సొసైటీ సంబంధించినటువంటి చైర్మన్లు కానీ, అదేవిధంగా ప్రభుత్వం కానీ మిల్లర్లతో కుమ్మక్కై కమిషన్ల దందా మీద, అదేవిధంగా కట్టలు అంటే బస్తాలు అమ్ముకోవడం, అట్లనే మిగిలించుకొని అమ్ముకోవడం, ఇంత దోపిడీ జరుగుతూ ఉన్నా పట్టించుకోకుండా మొద్దు నిద్రలో ఉన్నటువంటి ప్రభుత్వాలు వెంటనే మేల్కొని తడిసిన ధాన్యాన్ని, తడిసిన బత్తాల్ని కోత కోయకుండా, ఎక్కువ అట్లు కోయకుండా ఖచ్చితంగా ప్రభుత్వమే తీసుకోవాలని చెప్పేసి ఈ తడిసిన ధాన్యానికి ప్రభుత్వమే బాధ్యత వహించి కొనుగోలు చేయాలని చెప్పేసి దళిత బహుజన పార్టీ, వంచిత బహుజన అఘాడి, అదే Telangana S C S T B C minority విద్యార్థి సంఘం, నేతగాని కుల హక్కుల పరిరక్షణ సంఘం మారది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని రైతులు రోడ్ల మీద ఖర్చులే రాబోయే కాలంలో మీకు తనకి గుణపాఠం కూడా చెప్తారని చెప్పేసి మేము మనవి చేస్తూ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము, వెంటనే కొనుగోలు చేయాలి అని చెప్పేసి. మంచి ఇంత ములక వచ్చేదాకా ఏం చేయాలి రైతు? ఇది పరిస్థితి.
గత రాత్రి నుంచి వడగండ్ల వాన, భారీ వర్షాలకు నిర్మల్ జిల్లా దస్తురాబాద్ మండలం కడెం మండలాల్లో అరకాలం కష్టపడినటువంటి రైతులు పండించి తీసుకొచ్చినటువంటి వడ్లు సెంటర్లో పోసిన తర్వాత దాదాపుగా నెల నెల పదిహేను రోజుల నుండి మరి కేంద్రంలో ఉన్న బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా ఐకేపీ సెంటర్లు కానీ సొసైటీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ అసలు ఈ అధికారులు ఏం చేస్తున్నారు, ఏం చేయబోతా ఉన్నారు? మళ్ళీ దేశంలో కానీ రాష్ట్రం కానీ లారీలు లేవా, డీసీఎంలు లేవా, అసలు వాహనాలు ఇళ్ళకు దొరకడం లేదా? మరి రైతులను ఎందుకు ఇంత కష్ట అరగాలం కష్టపడిన రైతులను ఎందుకు మోసం చేయడం జరుగుతా ఉంది? ఒకసారి రైతులు కూడా రోడ్ల మీదకి ఎందుకు రావడం లేదని మేము రైతులను కూడా ప్రశ్నిస్తూ ఉన్నాను నేను. ఎందుకంటే ఈరోజు అరగాలం కష్టపడి పండించినటువంటి రైతుకు మరి నెల నలభై రోజులు సెంటర్లో పెట్టాల్సిన అవసరం ఏర్పడడం ఏర్పడుతుందా? రైతుల దగ్గర గోదాములు లేవా? రైస్ మిల్ల దగ్గర ప్లస్ లేదా? మరి ఎందుకు తీసుకుపోవడం లేదు, ఎందుకు కొనుగోలు చేయడం లేదు? మరి అట్లాగనే జోకిన బస్తాలు జోకినాటగానే ఉంటున్నాయి, అసలు జోకని వాటిని జోకనాటగానే ఉంటున్నాయి. మరి రైతులు ఏం చేయాలి? రైతులు రైతుల పరిస్థితి ఏంటిది? అసలు ఎందుకు కొనుగోలు చేయడం లేదు? అదేవిధంగా మన దగ్గర ఉన్నటువంటి కడెం దసరాబాద్లో పిఎస్సి చైర్మన్ అంటే ఈ సొసైటీ చైర్మన్ ఉన్నటువంటి రైతు ఏమున్నా అంటే ఈ మన రామడుగు శైలజ రమేశ్వరరావు గారు, ఆయనకు ఉన్నటువంటి పెట్రోల్ బంకులు, అట్లాగనే లాడ్జీలు, ఫంక్షన్ హాలు ఆ చూసుకొని చేసుకోవడానికి ఆయనకు టైం లేదు. ఆయనకు పిఎస్సి చైర్మన్ ఇచ్చారు. ఆయనకు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్న బస్తాలని ఆ కట్టలు ఏ అయితే సంచులు ఉన్నాయో అమ్ముకోవడమా, మిల్లర్ దగ్గరికి కమిషన్ తీసుకోవడం, ఆడ సరిపోక ఈ కమిషన్లు ఆ కమిషన్లతో రైతులు ఎట్లా పోయినా ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి అధికారులు ఇలాంటి ప్రజాప్రతినిధులు ఉండడం వల్ల కూడా మనకి ఎంత నష్టం జరుగుతుందో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక రైతుకు ఎంత కష్టపడ పడుతున్నాడో ప్రభుత్వానికి తెలియదా? ఏం చేస్తుంది ప్రభుత్వం అని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అందుకే రైతులారా రోడ్ల మీదకి రండి. ఈరోజు వివిధ జిల్లాలో చూడండి, మెడలు మంచి కొనులు అడ్లను కొనుగోలు చేస్తూ ఉన్నారు. కానీ మనం ఎందుకు రోడ్ల మీదకి రావడం లేదు అని ఆలోచించాలి. అదేవిధంగా వంచిత్ బహుజన అఘాడి వీబీఏ పార్టీగా, అదేవిధంగా దళిత బహుజన పార్టీగా, Telangana S C S T B C minority విద్యార్థి యువజన సంఘంగా, అదేవిధంగా నేతకాని మహార్కుల సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే తడిచినటువంటి ధాన్యాన్ని కానీ బస్తాలను కానీ కొనుగోలు చేయకపోతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని తొక్కి పాతరేస్తామని చెప్పేసి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మేము పండించిన పంట కాదు, ఈ పంటని రెండు మూడు రోజుల్లో, తెల్లారు నలభై రోజుల్లో, ఇది ఎండాకాలం, ఇది వర్షాకాలం, చలికాలం కాదు, రెండు రోజుల్లో అట్లు ఎండుతాయి. ఎండయా మీకు తెలియదా? ఇది ఇది కావాలని చెప్పేసి కమిషనర్ దందాల కొరక చేసేది, రైస్ మిల్లర్ దగ్గర కుమ్మక్కాయ ఇదంతా చూస్తూ ఉంటే. కాబట్టి మీరు రైస్ మిల్లర్తో కుమ్మక్కై రైతుల దగ్గరికి వెళ్ళి ధాన్యాన్ని ఎక్కువ తీసుకోవడానికే మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం అని చెప్పేసి మేము మేము భావిస్తూ ఉన్నాం. వెంటనే కొనుగోలు చేయాలని చెప్పి రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం.